అందరికీ నమస్కారం. గురువందనం అనే ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి గురువందనం పత్రిజీతో వారికున్న అనుబంధాన్ని, అనుభూతులను తెలియజేసే అద్భుతమైన కార్యక్రమం. ఈ రోజు ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు డోనుకు చెందిన సుజాత గారు. సో వారి మాటల్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్కారం మేడం.
మేడం, ముందుగా మీ ధ్యాన పరిచయం.
ఓకే మేడం, నా పేరు సుజాత మేడం. నేను ఇక్కడే డోన్లో చింతల కృష్ణ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉంటాను. నాకు ఫస్ట్ ధ్యానం ఎట్లా పరిచయం అయిందంటే, మా పై ఇంట్లో ఒక ఆమె రెంట్కు ఉండింది మేడం. మా ఇంట్లోనే రెంట్కు ఉండింది. పోతుంది ధ్యానంకి, కానీ పిలుస్తుంది నన్ను. నాకు నలుగురు పిల్లలు, నాకు కుదరదు లేక, నీకంటే ఇద్దరు పిల్లల్ని హాస్టల్లో పడేసినారు మీరు, నీకు ఏం పని ఉండదు అని, అంటే నాకు తెలియక ముందు అనమాట ఆ విషయాలు అని అనేదాన్ని. కానీ నాకు ఎందుకో రోజు పోతుంది, రోజు పోతుంది, రోజు పిలుస్తుంది. కిందకి వచ్చినప్పుడల్లా రామ్మా రామ్మా అని పిలుస్తుంది. నీకేం పని లేదులే అని ఒక మనసులో అనుకునేదాన్ని. ఆమె ఎదురుగా అనలేం కదా అండి, మనసులో తిట్టుకునేవాను, నీకేం పని లేదు, నాకు నలుగురు పిల్లలతో నాకెక్కడ కుదురుతుంది అనుకునేదాన్ని నేను.
మనసులో తిట్టుకునే వాళ్ళు అనమాట.
కానీ నాకు రోజు పోతుంది అనే లోపల రోజు పోతుంది, రోజు పోతుంది, ఎందుకు పోతుంది, ఏదో ఉండడం వల్లనే కదా అని నాకు అంత టైం ఎందుకు పెడతారు, ఆమె అంత అన్ని వదులుకొని పోతుందంటే నాకు కొంచెం అప్పుడు ఇంట్రెస్ట్ కలిగింది, కుతూహలం వచ్చేసింది.
లేకపోతే అంత టైం ఎందుకు పెడతారు, కొంచెం కుతూహలం వచ్చింది అనమాట.
వచ్చి ఇంకా పోవాలా, నేను కూడా ఏముందో అక్కడ తెలుసుకోవాలా, తెలుసుకుంటేనే కదా మనకు తెలిసేది. కానీ పోవాలా అనిపించింది మేడం. ఒకరోజు Sunday one day class, Sunday one day class.
Okay.
ఇంకా ఆ రోజు నాకు వీలుంది, నేను అంగన్వాడీ టీచర్ని, నాకు కొంచెం వీలుండదు.
సో డోన్లో ఉన్న ఒక పిరమిడ్లో one day class జరుగుతూ ఉంది.
వన్ డే క్లాస్ జరుగుతోంది. వెళ్ళినా మేడం, వన్ డే క్లాస్ అయినా వెళ్ళినా, పని చేసుకొని తొందర తొందరగా ఆ రోజు ఖచ్చితంగా ఫిక్స్ అయిపోయినా నేను వెళ్ళాలి, ఏముందో అక్కడ తెలుసుకోవాలి అని.
ఎట్లయినా వెళ్ళాలి.
పోయినప్పటి నుంచి మధ్యాహ్నం వరకు ధ్యానం చేయించినారు మేడం. బాగా ధ్యానం చేయించిన వెంటనే నేను కూర్చున్నా ధ్యానంలో. అంటే ఇంకా డీప్లో వెళ్ళిపోయినా, డీప్లో వెళ్ళిపోయి నాకు ఇంకా స్క్రీన్ కనపడుతుంది నాకు. ఇంకా మా ఇంట్లో పిల్లల గురించి, మా ఆయన గురించి మొత్తం స్క్రీన్ కనపడుతుంది. ఇంకా నాకు సినిమా ధ్యానంలో సినిమా చూసిన మేడం.
సినిమా చూశారు ధ్యానంలో. ఓకే.
నాకు ఇంట్లో ఇన్ని జరుగుతున్నాయి అని నేను అట్లా ఊహించుకోలే, ఇట్లా జరుగుతుంటాయి కదా అనేది నాకు ఊహ తెలియదు. అన్నీ కనిపించినాయి. కనిపించినాక నాకు ఆహా ఇట్లా ఉంది కదా అని ఇంకా మనసులో అనుకొని ఊరికే సైలెంట్గా ఉన్నాను. ఇంకా డైలీ వెళ్తున్నా మేడం, డైలీ 1 అవర్ ఇంట్లో ఎప్పుడు కుదిరితే అప్పుడు ధ్యానం చేసుకోవడం, ఇంకా అన్నీ జరుగుతున్నాయి. నేను వన్ డే క్లాస్కి వెళ్ళడం, సండే సండే ప్రతి సండే ఇంకా నాకు సండే వచ్చిందంటే క్లాస్కి వెళ్ళాలి వెళ్ళాలి అని తొందరగా పని చేసుకునేదాన్ని. నేను పిల్లలు ఉన్నారని ఎప్పుడు ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు తొందర తొందర పని చేసుకునేదాన్ని. నాకు ఎనర్జీ ఇంకా ఎక్కువైపోయింది, ఇంకా వెళ్ళాలి అనే ఎనర్జీ ఎక్కువైపోయింది.
ఓకే.
వెళ్తూ ఉన్నాను నేను అట్లనే.
సో అలా మీ ధ్యానం స్టార్ట్ చేశారు, గంటలు గంటలు సాధన చేసేవాళ్ళు.
స్టార్ట్ అయింది. సాధన చేసినాను మేడం.
సో మరి మీరు అంటే ఈ ధ్యానంలో ఏదో ఉంది అని అనుభవపూర్వకంగా ఎప్పుడు తెలుసుకున్నారు?
అనుభవపూర్వకంగా నాకు మైగ్రేన్ హెడేక్ ఉంది మేడం.
ఓకే.
మైగ్రేన్ హెడేక్ మొత్తం నాకు అసలు ఏం టాబ్లెట్స్ ఏం వాడను మేడం నేను. వాడేదాన్ని అప్పుడు ధ్యానంలో రాకముందు. ధ్యానం వచ్చిన తర్వాత అందరూ చెప్తుంటే సారు పత్రి సారు చెప్పినాడు కదా, no medicine no Doctor అని.
No doctor.
అది ఇట్లా ఉంటుందా ఉంటుందా అని ఊహించుకుంటుండు, ఉంటుందా ఊరికే అట్లా అబద్ధాలు చెప్తారులే అనుకున్నా. కానీ నేను వచ్చిన తర్వాత నాకు బాగా అర్థమైంది మేడం, ఉంది ఖచ్చితంగా medicine, no medicine no doctor అనేది ధ్యానంలో ఉంది అనేది. నాకు మైగ్రేన్ వెళ్ళిపోయింది మేడం. అసలు నాకు మైగ్రేనే లేదు. నేను ఇప్పటి వరకు అసలు ఏ ట్యాబ్లెట్ వేసుకోను. ఏమైనా తలనొస్తుంది అంటే కొంచెం ఒక గంట ధ్యానం చేస్తాను మేడం నేను.
సో మీరు ఇప్పుడు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
15లో వచ్చినానంటే 10 years అయింది మేడం.
10 years నుండి ఇప్పటి వరకు మీరు ఒక ట్యాబ్లెట్ వేసుకోలేదు.
ట్యాబ్లెట్ కూడా వేసుకోను మేడం నేను.
మీకున్న ఈ తలనొప్పి మైగ్రేన్ ఏదైతే ఉందో అది ధ్యానం ద్వారా తగ్గించుకున్నారు.
అది కంప్లీట్గా వెళ్ళిపోయింది మేడం, తగ్గించుకున్నా నేను.
అప్పటి నుండి ఇప్పటివరకు మీకు అసలు రాలే, మళ్ళీ తలనొప్పి రాలేదు.
రాలేదు మేడం, రాలేదు. నువ్వేమి అంత ఎనర్జీగా ఉంటావు, పక్కన వాళ్ళు అంతా ఏమి అంత ఎనర్జీగా ఉంటావు అని అడుగుతుంటారు కదా మేడం. మీరు ధ్యానం వల్లనే నేను ఇట్లున్నా, మీరు కూడా ధ్యానం చేయండి. ధ్యాన ప్రచారం పార్కులోకి పోయినా పార్క్ ఫ్రెండ్స్ని ఖచ్చితంగా ధ్యానానికి పిలుచుకొని వస్తాను మేడం. పార్కుకి అదే పనిగా పోతా, వాళ్ళతో పాటు మాటలు కలుపుతాను. నేను బాగా అక్క రోజు డైలీ వస్తారు కదా అక్క మీరు అట్లా ఇట్లా అంటే, అవును నేను ధ్యానం వల్లనే ఇట్లా ఉన్నాను, మీరు కూడా రండి అన్నీ తగ్గిపోతాయి అని చాలా మందిని పరిచయం చేసిన మేడం ధ్యానానికి నేను.
ఒకప్పుడు పక్కింటామే ధ్యానానికి రండి అని పిలిస్తే నీకంటే పని పాట లేదు, నాకు నలుగురు పిల్లలు అని తిట్టుకున్న మీరు ధ్యానంలోకి వచ్చి మీరు ధ్యాన ప్రచారం చేస్తున్నారు.
అన్న తిట్టుకున్న నేను ధ్యాన ప్రచారం చేస్తున్నాను మేడం.
ఇంతకంటే అద్భుతం ఇంకేముంది మేడం?
ఏముంది మేడం, ఇంకా నాకు చాలా నచ్చింది మేడం.
అవును.
అసలు నేను ఇంకా మర్చిపోలేను, వదులుకోలేను మేడం నేను.
ఓకే.
మా ఇంట్లో నాన్ వెజ్ తినేవాళ్ళం మేడం మేము.
ఇంతకుముందు ధ్యానంలోకి రాకముందు
ఇంత ధ్యానంలోకి రాకముందు నాన్ వెజ్ తినేవాళ్ళము. ధ్యానంలోకి వచ్చినాక మేము నాన్ వెజ్ కంప్లీట్గా మానేసినాం మేడం. ఇంకా మా ఇంట్లో వాళ్ళు నేను తినకపోయినా మా ఇంట్లో వాళ్ళు కొన్ని రోజులు తినేవాళ్ళు, తర్వాత కంప్లీట్గా మానేసినాం మేడం.
మానేశారు.
ఇంకా ఎవరు మొత్తం నాన్ వెజ్జే లేదు మేడం ఇంట్లో అసలు.
సో ఇప్పుడు మొత్తం లేదు, వెజిటేరియన్ కుటుంబం అయింది, శాకాహారుల కుటుంబం అయింది.
వెజిటేరియన్ వెజ్ శాకాహార కుటుంబం అయింది మేడం.
ఓకే.
ఓన్ ఎగ్ కూడా అలో చేయలేదు మేడం ఇంట్లో, ఎవరు తినరు అసలు. ఇంకా
ఓకే. సో మరి ఫస్ట్ టైం పత్రి సార్ని మీరు ఎప్పుడు ఎక్కడ కలిశారు మేడం?
పత్రి సార్ని అన్న చింతల కృష్ణ అన్న వాళ్ళ ఇంట్లోనే కలిసిన మేడం.
సో వాళ్ళ ఇంట్లో పిరమిడ్ ఉంది.
పిరమిడ్ ఉంది, వేదవ్యాస పిరమిడ్ ఉంది.
ఓకే.
సార్ వచ్చినారు, వచ్చింటే అందరూ ఇట్లా అనౌన్స్ చేసినారు రావాలి అని మెసేజ్ పెట్టినారు. సర్లే సార్ సార్ అంటున్నారు, సార్ ఎట్లుంటాడో అని ఒకటి కుతూహలంగా అంటున్నారు, పత్రిజీ అంటున్నాడు కదా ఎట్లుంటాడో చూద్దామని వచ్చినాను మేడం.
వీళ్ళందరూ ఏంది ఇంత పత్రిజీ పత్రిజీ అంటున్నారు, ఆయన ఎట్లుంటారో చూద్దామని వచ్చారా?
షేక్ హ్యాండ్ ఇచ్చే లోపల సారు నాకు అసలు చెయ్యి ఇట్లా షేక్ అయిపోయింది మేడం. ఇంకా షేక్ హ్యాండ్ షేక్ అయిపోయింది అసలు బాడీ అంతా.
సారు షేక్ హ్యాండ్ ఇస్తే షేక్ అయింది.
అంటే అసలు ఏం వెయిట్లెస్గా అయిపోయింది బాడీ అంతా, లైట్గా అయిపోయింది, అట్లా షేక్ అయ్యి బాడీ చాలా బాగా అనిపించింది మేడం.
లైట్‌గా అయిపోయింది. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే నా సారు సారు అంటారు, సార్ని కలవాలా సార్ని కలవాలని. సారు వడ్డిస్తుంటే తినడము, అసలు ఆ సారు వడ్డించినవి తిన్న తర్వాత అసలు వేరే లోకాల్లోకి వెళ్ళిపోయినట్లు అనిపిస్తుంటారు మేడం. ఇంకా చాలా బాగుంది మేడం అసలు సారుతో అనుభవం నాకు, అది మర్చిపోలేను నన్ను నేను.
హ్మ్. ఓకే. సో, మరి ఆ సార్‌ని కలిసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఒకటి అనిపిస్తదమ్మా. కొంతమందేమో మా ఫాదర్ అనుకుంటారు, స్నేహితుడు అనుకుంటారు, లేకపోతే నాకు ఎన్నో జన్మల్లో ఈయన తెలుసు అనుకుంటారు. మీకేమనిపించింది?
ఫ్రెండ్ లాగానే అనిపించినాడు మేడం.
హ్మ్.
సార్ ఎప్పుడు my dear friend my dear friends అంటుంటాడు కదా, నాకు కూడా ఫ్రెండ్, నాకు ఇంకా క్లోజ్ ఫ్రెండ్.
హ్మ్.
అసలు పోయిన జన్మలో కూడా అంత, పోయిన జన్మల వల్లనే ఈ జన్మలో కలిసి ఉంటాము అనేది తెలిసింది మేడం నాకు.
హ్మ్.
పోయిన జన్మలో కొంచెం అంతో ఇంతో తెలిసి ఉంటేనే ఈ జన్మలో కలిసి ఇట్లా ధ్యానానికి వస్తాము, సార్ని కలుస్తాము అనేది ధ్యానంలో కూర్చున్న తర్వాత అర్థమయ్యింది.
హ్మ్.
నాకు క్లోజ్ ఫ్రెండ్ లాగా అనిపించింది మేడం నాకు.
ఓకే. సో, మరి మీకెప్పుడైనా ఒక వచ్చిన అనుభవం గాని, లేకపోతే మీకేదన్నా దేనికైనా కావాల్సిన నిర్ణయం తీసుకోవాలనుకున్నప్పుడైనా మీరు సార్‌ని సంప్రదించిన సందర్భాలేమైనా ఉన్నాయా?
సార్ నేనేం సంప్రదించలేదు మేడం. మా పాప పెళ్ళికే ఇంకా ఇట్లా పెళ్ళి, ఆ అబ్బాయి పెళ్లి చూపులకు వచ్చినాడు. నాకు కరెక్ట్ నిర్ణయం అవునా కాదా అనేది నేను ధ్యానంలో కూర్చున్నా మేడం. ఈ అబ్బాయి కరెక్టేనా మా పాపకు అని ధ్యానంలో కూర్చున్నాను.
హ్మ్. హ్మ్.
కూర్చునింటే మంచిగా అదే ఈ అబ్బాయి కరెక్టే మీకు అనిపించింది మేడం. మెసేజ్ వచ్చింది నాకు, ఎనర్జీ లాగా వచ్చింది.
ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా వచ్చి. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ అబ్బాయితో మ్యారేజ్ అయింది మా అమ్మాయికి. చాలా బాగా చూసుకుంటున్నాడు అబ్బాయి, చాలా మంచోడు.
హ్మ్.
ఆ అబ్బాయిని కూడా వెజిటేరియన్గా మార్చిన మేడం నేను.
ఓకే. వండర్‌ఫుల్. మంచి అల్లుడిని గూడా శాకాహారి చేసుకున్నారనమాట.
శాకాహారిగా చేసుకున్నాను మేడం.
ఓకే. సో, మరి మేము కడతాల్లో మనకి ధ్యాన మహాచక్రం అవి జరుగుతా ఉంటాయి మేడం. మీరొచ్చారా? వస్తే సారు సమక్షంలో ధ్యానం చేసున్నారా?
వచ్చినా మేడం, వచ్చిన మార్నింగ్ కడతలకు వచ్చిన మేడం. వచ్చిన ఫ్లూటు ధ్యానం చేయించినాడు మేడం సారు.
హ్మ్.
అసలు ఫ్లూటు ధ్యానం కర్తలు కర్తలు అంటుంటే నేను అదే ఫస్ట్లో అనుకున్నట్లనే అనుకున్నా. కానీ పోయిన తర్వాత అక్కడ వాతావరణం అంతా నాకు చాలా మంచిగా అనిపించింది మేడం.
హ్మ్.
అసలు ఇంకా ఏదో లోకంలోకి వచ్చినాం మేము అని.
హ్మ్.
సారు ఫ్లూట్ ధ్యానం చేయించేటప్పుడు మేడం అసలు నేను లేను, నా బాడీ లేదు అసలు అన్నట్లు అనిపించింది మేడం నాకు. అంతా అసలు ఎనర్జీ, అంత ఎనర్జీగా ఫీల్ అయినా మేడం నేను, చాలా ఎనర్జీగా ఫీల్ అయినా నేను. నాకు చాలా మంచిగా అనిపించింది మేడం.
హ్మ్. ఓకే. సార్‌తో కలిసి ఎక్కడికైనా ప్రయాణం చేశారా?
చెయ్యలేదు మేడం, నేను సార్తో కలిసి ప్రయాణం ఏం చేయలేదు మేడం.
ఓకే. సో, సారు ఈ చుట్టుపక్కల ఊర్లలకి ఎప్పుడు వచ్చేవాళ్ళు కదా మేడం. అంటే కర్నూలు, బేతంచెర్ల, ఈ గుత్తి అని, నందవరం.
బేతంచెర్ల, నందవరం
సో, అలా గురు పౌర్ణమి కూడా ఇక్కడ చక్కగా జరిగేది.
జరిగేది.
అలా మరి గురు పౌర్ణమికి ఆ గురువు సమక్షంలో మీరు ఆయన్ని కలిసినప్పుడు పొందిన అనుభూతి?
సారు ఉన్న ప్రతి అంటే సారు ఉన్నా లేకపోయినా ప్రతి బుద్ధ పౌర్ణమికి మేము ఖచ్చితంగా నందవరం వెళ్తాం మేడం.
ఓకే.
సారు ఉన్నప్పుడు అసలు సారు వస్తున్నాడు అనే లోపలనే ఒక ఎనర్జీ వచ్చేసేది మేడం. మన అసలు అది తన్నుకొని వస్తుంటుంది అనమాట ఎనర్జీ.
హ్మ్. హ్మ్.
అసలు సారు వస్తున్నాడు వస్తున్నాడు అని ఆయన చూస్తేనే చాలు మేడం, ఇంకా మనకు ఉండే ఉత్సాహం అంతా ఇంకా రెట్టింపు అయిపోతుంటుంది మేడం. ఇంకా అట్లా అనిపించేది నాకు, చాలా మంచిగా అనిపించేది మేడం.
హ్మ్. సో, మరి ఇక్కడెక్కడైనా మనకి శాకాహార ర్యాలీలు జరిగినప్పుడు మీరు పాల్గొన్నారా?
పాల్గొన్నా మేడం. డోన్లో శాకాహార ర్యాలీస్ పాల్గొన్నా మేడం. నందవరంలో శాకాహార ర్యాలీకి వెళ్ళినాను. కమలాపురము అక్కడంతా చుట్టుపక్కల ఊర్లంతా శాకాహార ర్యాలీ చేస్తున్నారు మేడం.
హ్మ్.
అక్కడంతా వెళ్ళినా మేడం. చాలా నాకు అంటే ఒకరికి మనం మారడమే కాక వేరే వాళ్ళని కూడా మార్చాలా మార్చాలా, నేను తెలుసుకునేది వేరే వాళ్ళకి కూడా చెప్పాలా అనే తపన నాలో కొంచెం ఎక్కువ ఉంది మేడం.
ఓకే.
ఖచ్చితంగా చెప్పాలా, వాళ్ళకు కూడా తెలియాలా మన గురించి అనేది ఉంది మేడం. నాకు ఇంట్రెస్ట్ కూడా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది మేడం.
హ్మ్.
ఇప్పుడు మనం మారినాము, మనం ఒక రోగం పోగొట్టుకున్నామంటే వేరే వాళ్ళకి కూడా ఉంటాయి ఏవో ఒకటి సమస్యలు ఎందుకున్నది. అన్ని సమస్యలు ఉన్నా మేడం ఏమి లేనట్లు బాగా హ్యాపీగా నవ్వుకుంటా ఉండాలా. సార్ చెప్పినాడు కదా మేడం, ఏం సమస్య మనలో నుంచే వస్తుంది సమస్య, సమస్యకి సమాధానం కూడా మనలోనే ఉంటుంది అనేది నేను అది అనుభవించినాను, తెలుసుకున్నాను మేడం. ఇంకా నేను
శాకాహార ర్యాలీలు తీస్తున్నప్పుడు మనము పాంప్లెంట్స్ కూడా పంచుతూ ఉంటాం.
అవును మేడం.
అలా శాకాహార ర్యాలీలో పాంప్లెంట్స్ పంచినప్పుడు ఎవరికైనా ఆ పాంప్లెంట్ ఎళ్లి వాళ్ళు మారిన సందర్భాలున్నాయా?
ఉన్నాయి మేడం. పాంప్లెంట్ ఇచ్చిన మా ఫ్రెండే మేడం.
హ్మ్. హ్మ్.
నాకు అంటే పార్కుకి వస్తుంది తను, పార్కులో ఫ్రెండు.
హ్మ్.
రోజు ఇక్కడ ఉంటే క్లాస్ అక్కడికి వెళ్తుంటావు కదక్క, నేను వస్తాను ఒకసారి అనింది.
హ్మ్.
తాను వచ్చింది, చూసి నేను ఖచ్చితంగా శాకాహారమే తీసుకుంటాను ఇప్పటి నుంచి అని ఆమె మారిపోయింది మేడం.
హ్మ్.
ఖచ్చితంగా ఇంకా శాకాహారిగా అయిపోయింది, కంప్లీట్గా శాకాహారిగా అయిపోయింది. ధ్యానానికి కూడా వస్తుంది మేడం అని కంపల్సరీగా. ఇద్దరం కలిసి ఇప్పుడు ఒక్కదాన్ని ఉండేదానికి ఇద్దరం ఉండేదానికి తేడా ఉంటుంది కదా మేడం.
హ్మ్.
ఇద్దరం చెప్తుంటే తను ప్రతి క్లాసు సండే రోజు క్లాస్ జరుగుతుంది మేడం ఇక్కడ. ఆ క్లాస్ అంతా తీసుకుపోయి నేను పార్క్లో వాకింగ్ చేస్తాము ఒక 15 minutes 20 minutes చేసిన తర్వాత అందరం లేడీస్ అంతా ఇట్లా కూర్చున్నాక నేను ఖచ్చితంగా ఇక్కడ ఏమేమి జరిగిందో A to Z అన్నీ వాళ్ళకి చెప్తాను.
ఓకే. హ్మ్. ఓకే.
ఇంత మంచిగా ఉంటుందా, ఇంత మంచిగా ఉంటుందా అని అంటుంటారు మేడం. రండి రండి అని అట్లనే ఒక ఇద్దరు ముగ్గురిని అట్లా పిలుచుకొస్తున్నాను మేడం. నేను క్లాస్ కూడా తీసుకొని వస్తున్నాను.
హ్మ్.
బాగా అనిపించింది మాకు, మేము వస్తాము ఖచ్చితంగా క్లాస్ ఉన్నప్పుడు చెప్పండి అని కూడా చెప్తున్నారు మేడం మాకు.
యాహ్! మీరు ధ్యానం చేసుకుంటున్నారు, శాకాహారి అయ్యారు, ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నారు.
చేస్తున్నాను మేడం.
మరి పత్రి సార్ కాన్సెప్ట్స్ ఎన్నో ఉంటాయి మేడం. ఇందాక మీరన్నారు సమస్య మనలోనే ఉంది, సమస్యకు పరిష్కారం కూడా మనలోనే ఉంది అని మనం పరిష్కరించుకోవచ్చు అని చెప్పారు.
అవును మేడం. నమస్కారం మనలోనే ఉంది.
అలా మీకు ఇంకా ఎలాంటి సిచ్యువేషన్‌లో అయినా ఏదైనా సమస్య వచ్చినప్పుడైనా, లేకపోతే ఏదైనా నాకు కరెక్ట్‌గా నిర్ణయం తీసుకుంటే బాగుండన్నప్పుడు పత్రి సార్ కాన్సెప్ట్ ద్వారా అయినా, లేకపోతే పత్రి సార్ పుస్తకం నుండైనా మీకు వచ్చిన ఆన్సర్ ఏంటి?
అవును మేడం. నాకొచ్చిన ఆన్సర్ మేడం, నా కొడుకుని ఇంటర్‌లో బైపీసీ తీసుకోవాలని నాకు ఇష్టం ఉండే మేడం.
మీ కోరికుండే.
నాకు కోరిక ఉండింది. వాడు ఎంపీసీ తీసుకోవాలనుకున్నాడు మేడం అబ్బాయి. తీసుకోవాలనుకుంటే ఇంకా నేను ఏం చేయలేని పరిస్థితిలో వాడు నేను కంపల్సరీ అని అనుకున్నాడు మేడం వాడు. సరేలే అని నేను ధ్యానంలో కూర్చున్నా మేడం. ధ్యానంలో కూర్చున్నాక నాకు పత్రి సార్ వచ్చి చెప్పినాడు.
స్వయంగా సారే వచ్చి
సారే వచ్చి చెప్పినాడు మేడం నాకు. నాకు ఇంకా అనుభవం నేను మర్చిపోలేను మేడం.
ఏమని చెప్పారు?
ఇప్పుడు సారు ఏమన్నాడు, నీ ఇష్టము, నీ లైఫ్ నీ ఇష్టం. ఇప్పుడు ఆ అబ్బాయి లైఫ్ ఆయన ఇష్టం, నువ్వెట్లా నిర్ణయిస్తావు అని అన్నాడు మేడం సారు.
ఓకే.
అంతే కదా, ఇదే కదా ఆన్సరు అని ఇంకా నాకు అప్పుడు అర్థమైంది. ఇప్పుడు నా లైఫ్ నేను నిర్ణయించుకోవాలా, అబ్బాయి లైఫ్ ఆ అబ్బాయి నిర్ణయించుకోవాలా అనేది సార్ చెప్పిన మాట ఇంకా అట్లనే అయింది మేడం. ఆయనకే వదిలేసిన మేడం. అది ఒకటి బాగా జరిగింది మేడం నాకు. ఇంకా ఎంపీసీ తీసుకున్నాడు మేడం, సెటిల్ అయ్యాడు మేడం.
సో ఇప్పుడు మీ అబ్బాయి ఎంపీసీ తీసుకున్నారు. ఇప్పుడు చక్కగా సెటిల్ అయ్యారు.
బీటెక్ చేస్తున్నాడు, థర్డ్ ఇయర్ మేడం. ఇప్పుడు బాగా చదువుకుంటున్నాడు, అన్నీ 90+ వస్తున్నాయి మేడం మార్క్స్ అంతా. బాగున్నాడు మేడం. నాకు హ్యాపీగా ఉంది మేడం. ఇంకా
ఓకే, బాగుంది మేడం. చక్కగా ధ్యానంలో కూర్చొని సార్ వచ్చి చెప్తే దాన్ని మీరు ఆచరించారు.
ఆచరించినాను మేడం. ఇంకా అంతే కదా మేడం, పిల్లల కోసమే కదా మనం ఎంత చేసినా అని అట్లా సారు మెసేజ్ వచ్చింది. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉండేది మేడం. తర్వాత ఇది గర్భసంచి కొంచెం వాపు వచ్చింది అని కొంచెం బ్లీడింగ్ ప్రాబ్లం ఉండింది. బ్లీడింగ్ ప్రాబ్లం ఉంటే ఏం చేయాలా అని ఇంకా గంటలు గంటలు ధ్యానం చేసిన మేడం.
ఎన్ని గంటలు చేసేవాళ్ళు మేడం?
ఇంకా ఎప్పుడు వీలైతే అప్పుడు ఇంట్లో పని చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, ఇంట్లో పని చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం మేడం. ఇంకా పిల్లలంతా హాస్టల్లోనే మేడం. ఇంకా పిల్లలు ఎవరు లేరు. ఇంకా మా ఆయన పొద్దున పోతే నైట్ వరకు రాడు. ఇంకా ధ్యానంలోనే కూర్చొని కూర్చొని నాకు అసలు అది ప్రాబ్లం డాక్టరే ఆశ్చర్యపోయినాడు, అసలు మీరు ఎట్లా తగ్గించుకున్నారమ్మా, అసలు నాకు అర్థం
అంటే డాక్టర్ చెప్పాడా ఇది అసలు తగ్గదు అని చేయాలని చెప్పాడు.
తగ్గదు, ఆపరేషన్ చేయాలా, గర్భసంచి తీసేయాలా అని చెప్పినాడు మేడం.
సో మీరు గంటలు గంటలు ధ్యాన సాధన చేసి
చేయడం వల్ల అసలు బ్లీడింగ్ ప్రాబ్లం అనేది లేకుండా అయిపోయింది మేడం నాకు.
ఓకే. సో మళ్ళీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు.
ఇవి వెళ్ళినాను, అసలు ఇది తగ్గిందంటే సార్ ఆశ్చర్యపోయినాడు మేడం, ఎట్లా తగ్గించుకున్నారు అసలు, మెరాకిల్ మేడం ఇవి, ఇంత తగ్గించుకున్నారు అంటే మీరు నిజంగా ధ్యానం అయితే చేయాలి కంపల్సరీగా.
వెళ్తే ఏం
నేను అంగన్వాడీ టీచర్ని మేడం. నా స్కూల్లో పిల్లల్ని ఖచ్చితంగా 10 నిమిషాలు ధ్యానం చేపిస్తాను మేడం.
ఓకే.
ఊర్లో పిల్లల్ని ఖచ్చితంగా చేపిస్తాను మేడం. ధ్యానం చేసిన తర్వాత నేను మిగతావన్నీ
బాగుంది మేడం. చిన్న పిల్లలకు కూడా చిన్నప్పటి నుండే ధ్యానం నేర్పించమంటారు కదా సారు.
ధ్యానం నేర్పిస్తున్నాను మేడం.
సో మీరు అక్కడ నేర్పిస్తున్నారు.
ధ్యానం నేర్పిస్తున్నాను మేడం.
సో వాళ్ళని 10-10 నిమిషాలు కూర్చోబెడతారు అనమాట.
ఖచ్చితంగా కూర్చోబెడతాం మేడం. ఫస్ట్ ధ్యానం తర్వాతనే నెక్స్ట్ వేరే ప్రాసెస్. వాళ్ళకి బాగా మెమరీ కూడా బాగా డెవలప్ అయింది మేడం. చిన్న పిల్లలు అప్పుడే ఉంటారు మేడం, 3 years 3+ పిల్లలే నా దగ్గరకు వచ్చేది.
ఓకే.
వాళ్ళకి బ్రెయిన్ అప్పుడే డెవలప్ అవుతుంటుంది. దానికి తోడు ఇది అన్నీ కలిసి ఇంకా స్కూల్లో టీచర్కి కూడా చెప్పినా మేడం, ఎలిమెంటరీ స్కూల్ టీచర్ కూడా ఖచ్చితంగా 10 minutes 15 minutes ధ్యానం చేయించండి సార్ అని ఆ సార్ వాళ్ళు కూడా వింటారు మేడం. ఊర్లో ఆ గ్రామంలో అంతా వస్తుంటారు కదా మేడం నా దగ్గర తల్లులు అంతా, వాళ్ళకు కూడా చెప్తాను మేడం, నాన్ వెజ్ తినొద్దండి, కూరగాయలు ఎక్కువ వాడండి, గర్భిణీలకు బాలింతలకి వాళ్ళంతా వింటారు మేడం. మారినారు కూడా మేడం. నేను చెప్పేటివన్నీ విని కూడా.
ఓకే. సో బాగుంది మేడం. మరి ఇంకా అంటే మనకు పత్రి సార్ భగవద్గీత చెప్పారు, వేమన పద్యాలు చెప్పారు. ఒకవేళ భగవద్గీత వినుంటే మీకు అందులో ఏది మిమ్మల్ని ఎక్కువగా ప్రభావితం చేసింది?
అవును మేడం. నాకు భగవద్గీత ప్రభావం చూపించింది మేడం. వింటుంటా కూడా మేడం నేను. బాగా అనిపించింది మేడం. ఇంకా సార్ చెప్పేటివన్నీ వింటుంటే ఇది నిజమా, మనం చేసుకునేదే మనం తిరిగి వస్తుంది అనేది అర్థమైంది మేడం నాకు.
ఓకే.
భగవద్గీత అది దానివల్ల అర్థమైపోయింది మేడం.
ఓకే. సో మరి చివరిగా మనకి అంటే పత్రి సార్ అంటే ప్రతి ఒక్కరికి అందరికీ సారు మనకు చూస్తే మనకే సారుకు మనమంటేనే ఇష్టము అన్న ఫీలింగ్ కలుగుతాయి.
ఫీలింగ్ కలుగుతుంది మేడం.
ఆ సారు కూడా అందరితో ఈక్వల్గా ఉంటారు, అందరితో అందరినీ సమానంగా చూస్తూ ఉంటారు.
ఉంటారు. అవును మేడం. అవునవును మేడం.
సో మరి ఈ సందర్భంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ గురించి చెప్పాలి అంటే?
సారు లేనందుకు చాలా బాధేస్తుంది మేడం. సారు లేని విషయం అది ఇంగా అది ఏమంటారబ్బా చెప్పుకోలేని మేడం అది సారు లేడనే విషయము. కానీ సారు లేకపోయినా సారు పెట్టిపోయినటువన్నీ అందరికీ అందజేయాలా అనేది ఒకటి కాన్సెప్ట్ నాకు అది ఉంది మేడం. ఇంకా అంతే ఇంకా.
So thank you madam. మరి గురువందనం అనే ఈ కార్యక్రమంలో ఎంతో అద్భుతంగా మీ జర్నీని పత్రి సార్ని చూశారు, కలిశారు, మాట్లాడారు, ఆయన కాన్సెప్ట్స్ విన్నారు కూడా, అవి ఎంతో అద్భుతంగా తెలియజేశారు.
ఓకే.
Thank you madam, thank you so much.
నమస్తే మేడం.
సో విన్నారు కదండి గురువందనం ఈ కార్యక్రమంలో మేడం యొక్క అనుభవాలు, అనుభూతులు ఎంతో చక్కగా తెలుసుకున్నాము. మరి రేపు గురువందనం కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.